హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో YouTube Shorts కి మనము thumbnail ఏ విధంగా సెట్ చేసుకోవాలో అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ youtube ఓపెన్ చేసిన తర్వాత కింద మధ్యలో ఫైవ్ సింబల్స్ ఉన్నాయి కదా, అక్కడ మధ్యలో ప్లస్ అనే సింబల్ నొక్కినామనుకో ఇక్కడ మనకి ఆప్షన్స్ అనేది కనిపిస్తాయి. వీడియో డైరెక్ట్గా అప్లోడ్ చేసుకోవచ్చు, లైవ్, పోస్ట్, షార్ట్. మనం ఇప్పుడు షార్ట్ వీడియో గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి షార్ట్ మీద క్లిక్ చేశాను. షార్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత నేను రెడీ చేసి పెట్టుకున్న వీడియోస్ ఓపెన్ చేశాను. ఇలా ఓపెన్ చేశాను. ఏ వీడియో అయితే నాకు కావాలో ఆ వీడియో అనేది మనము ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే అక్కడ thumbnail సెట్ చేసి ఆల్రెడీ రాసి పెట్టుకున్నాను చూడండి. ఆ వీడియో అయితే నేను సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేశాను. చూడండి, ఇప్పుడు మనకు వీడియో అనేది ప్లే అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనము దాన్ని వీడియోని ఓకే, ఈ వీడియో ఓకే అని చెప్పేసి మనము డన్ కొట్టుకోవాలి. ఇక్కడ మనకి ప్రాసెస్ అవుతుంది. ప్రాసెస్ అయిన తర్వాత ఇక్కడ మనకు పైన యాడ్ సౌండ్ అనే ఆప్షన్ కనిపిస్తూ ఉంది కదా, అక్కడ మనకి బ్యాక్గ్రౌండ్లో ఏదైనా సౌండ్ కావాలంటే సౌండ్ యాడ్ చేసుకోవచ్చు. నాకేమీ అవసరం లేదని చెప్పేసి నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేశాను. ఇప్పుడు చూడండి, వీడియో మొత్తం వస్తూ ఉంది కదా. ఇప్పుడు మనము క్యాప్షన్ అక్కడ సింబల్స్ ఉన్నాయి కదా, ఏ ఏ అని అక్కడ మనకు క్లిక్ చేసామంటే ఇలా మనము క్యాప్షన్ పెట్టుకోవచ్చు. ఏమైనా వీడియో గురించి పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి ఏం కావాలంటే అది పెట్టుకోవచ్చు. అలాగే ఎమోజీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా నేను ప్లీజ్ సబ్స్క్రైబ్ అని పెట్టేసి పైన కార్నర్లో అయితే పెట్టాను. ఇప్పుడైతే మనము నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకునేసేయాలి. ఇప్పుడు నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్నాం కదా, ఇలా అయితే మనకు వీడియో అంతా రెడీ అయిపోయిన తర్వాత అక్కడ స్క్రీన్ మీద వీడియో అనేది నాది ఫోటో సరిగ్గా లేదు చూడండి. చూడండి, ఫేస్ ఎటో పెట్టుకొని ఉంటాను, అలా ఉంటే బాగలేదు కదా చూడ్డానికి. ఇప్పుడు మనము పెన్సిల్ సింబల్ కనిపిస్తుంది కదా, ఆ పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేసుకునేసి ఇక్కడ కింద వీడియోలో మన వీడియోస్ మొత్తం వస్తున్నాయి చూడండి. మన ఫొటోస్, వీడియోలో మొత్తం ఉన్న క్యాప్చర్స్, దాని మీద ఒక్కొక్క దాని మీద నేను క్లిక్ చేస్తున్నాను కదా, ఏదైతే బాగుందా అని. నాకైతే ఇదైతే చాలా బాగా నచ్చింది. దీని మీద క్లిక్ చేసుకొని పైన టిక్ మార్క్ మీద పెట్టేశాను. తర్వాత మనకి కలర్ సింబల్ కనిపిస్తుంది కదా, అక్కడే రైట్ కార్నర్లో కనిపిస్తుంది పైన, దాని మీద క్లిక్ చేసుకున్నామంటే ఇలా కలర్ సింబల్ వస్తాయి. మనకి ఏ కలర్ కావాలంటే ఎలా కావాలంటే అలా సెట్ చేసుకోవడమే. సెట్ చేసుకున్న తర్వాత మనకి వీడియోకి సంబంధించిన టైటిల్ ఏదైనా ఇచ్చేసి అప్లోడ్ షార్ట్ అని నొక్కడమే. ఇదే అండి నా వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching my video.